హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. నిన్న కథ కోసం చాలామంది ఎదురు చూసినట్టున్నారు కదా, కుదరలేదు యార్, చాలా డిస్టర్బెన్స్గా ఉండి వాయిస్ ఇవ్వలేదు. వాయిస్ ఇవ్వకుండా స్క్రోలింగ్ ఇస్తే ఇప్పుడు యూట్యూబ్ కొత్త రూల్స్ ప్రకారం కుదరదు, అందుకే ఆపేశాను. అల్లుకున్న బంధం 38తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు హైప్ ఇవ్వడం, లైక్ ఇవ్వడం మర్చిపోకండి యార్. లైక్స్ ఇవ్వడానికి కూడా ఆలోచిస్తున్నారు ఏంటి యార్? అది సింపుల్గా ఒక టచ్ చేస్తే అయిపోతుంది కదా. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఐషుకి ఐస్ క్రీమ్ తెస్తున్న శ్రావణికి కళ్ళు తిరిగినట్టయి ప్లేట్ కిందకి వదిలేస్తుంది. ఆ సౌండ్కి అటు చూసిన వారికి శ్రావణి కళ్ళు తిరిగి కింద పడడం చూసి దగ్గరగా ఉన్న శివ్ ఫాస్ట్గా వెళ్ళి పట్టుకుంటాడు. కిరణ్ కూడా ఫాస్ట్గా వెళ్ళి శ్రావణిని పట్టుకునేసరికి కిరణ్ మీద వాలిపోతుంది. మన డాక్టర్ పాపకి అనుమానం వచ్చి అన్నయ్య లోపల పడుకోబెట్టండి అని చెబుతుంది. కిరణ్ శ్రావణిని తీసుకువెళ్ళి రూమ్లో పడుకోబెడతాడు. ఐషు శాంతకి తన మెడికల్ కిట్ తెమ్మని చెప్పి శ్రావణి ఉన్న రూమ్కి వెళ్తుంది. కిరణ్ శ్రావణి మొహం మీద కొంచెం నీళ్లు కొట్టగానే శ్రావణికి మెలకువ వస్తుంది. కిరణ్కి శ్రావణి నాడి పట్టుకున్నప్పుడు కొంచెం డౌట్ వచ్చి ఈ మంత్ పీరియడ్ స్కిప్ అయిందా అని అడుగుతాడు. ఈలోపు ఐషు రావడం చూసి అది 15 డేస్ అయ్యింది అంటుంది శ్రావణి. ఐషు కిట్ ఇచ్చి అన్ని రోజులైతే మరి నాతో అయినా అనొచ్చుగా అని అంటుంది. అది నాకు ఏ సింటమ్ కనిపించలేదు, లేట్ అయింది అనుకున్నా అంటుంది శ్రావణి. మీకు మీరే అన్నీ ఊహించుకుంటే ఇంకా డాక్టర్లం మేమెందుకమ్మా, వెళ్ళి చెక్ చేసుకొని మా అన్నకి చూపించు అని చెప్పి బయటికి వెళుతుంటే ఐషు నువ్వే ఉండవా అని అడుగుతుంది శ్రావణి. కిరణ్ నువ్వే ఉండి చూడరా అని ఐషుకి చెప్పి తను బయటికి వెళ్తాడు. శ్రావణి వాష్రూమ్కి వెళ్ళి చెక్ చేసుకొని వస్తుంది. తీసుకువచ్చి ఐషుకి చూపించగానే నాకు ప్రమోషన్ వస్తుంది అత్తగా అని కంగ్రాట్స్ చెప్పి మా అన్నని పంపిస్తా అని బయటికి వెళ్తుంది. ఐషు మొహం చూసిన కిరణ్కి ఐషు సైగ చేయగానే నవ్వుకుంటూ ఐషు ముందుకు వెళ్ళగానే కంగ్రాట్స్ అన్నా అని చెప్పి లోపలికి వెళ్ళు అంటుంది. కిరణ్ లోపలికి వెళ్ళగానే పప్పా మీకు నానమ్మ తాతయ్యగా కూడా ప్రమోషన్ వచ్చింది అని అరచి చెబుతుంది. శివ్ తల కొట్టుకుంటూ బుజ్జి ఏంటి ఆ అరుపు, నువ్వేమైనా ఉట్టి మనిషివా అని అడుగుతాడు. సారీ కన్నా, ఏదో ఎక్సైట్మెంట్ అని శివ్ పక్కన కూర్చుంటుంది. శాంతమ్మ నా ఐస్ క్రీమ్ అంటూ మళ్ళీ కేక వేస్తుంది. శివ్ కోపంగా చూసేసరికి మూతి సున్నాలా చుట్టి సారీ అంటుంది. శివ్ ఆ ఎక్స్ప్రెషన్స్ చూసి ఇలాగే నన్ను మాయ చేసేస్తావు అంటాడు చిరుకోపంగా. లోపలికి వెళ్ళిన కిరణ్కి శ్రావణి ఏడుస్తూ కనిపిస్తుంది. కిరణ్ కంగారుగా శ్రావణి ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. సారీ కిరణ్, నేను ఐషు నుండమని నిన్ను వెళ్ళమన్నట్టు చెప్పాను కదా, ఫస్ట్ నీకే తెలియాలి కానీ నాకెందుకో కంగారుగా అనిపించింది, కన్ఫర్మ్ కాకపోతే నువ్వు డిసప్పాయింట్ అవుతావు అని అలా అన్నాను.
ఓయ్ పిచ్చి, అందుకేడుస్తున్నావా అని కళ్ళు తుడుస్తూ నా చెల్లెలి నోటితో వినాలి అనే నేను వెళ్ళాను అని నుదుటి మీద ముద్దు పెట్టి thank you రా, నన్ను నాన్నని చేశావు అంటాడు. శ్రావణి సిగ్గుతో కిరణ్ గుండెల మీద వాలుతుంది. ఆ హ్యాపీ మూమెంట్స్ని ఇద్దరూ కాసేపు ఎంజాయ్ చేసి పద బయట అందరూ ఎదురు చూస్తున్నారు అని బయటకు తీసుకువస్తాడు కిరణ్. అందరూ ఇద్దరికీ కంగ్రాట్స్ చెప్తారు. మైక్ అయితే కిరణ్ని ఎత్తి బ్రో అంటూ చుట్టూ తిప్పేస్తాడు. రేపు హాస్పిటల్కి రావదిన, ఒకసారి చెక్ చేస్తాను అని చెబుతుంది ఐషు. అలాగే అని తల ఊపుతుంది. సిస్, బ్రో బేబీ నన్ను ఏమని పిలుస్తారు తెలుగులో అని అడుగుతాడు మైక్. బాబాయ్ అని పిలుస్తారు. మామ బాబాయ్ అయిపోయాను నేను అని ఎగురుతాడు. నాన్న ఎప్పుడవుతావు అని అడుగుతారు హరిగారు. తొందరలోనే అని ఫ్లోలో అనేసి చిన్నగా బ్లష్ అవుతాడు. రోజీకి ఇంకా తెలుగు అంత అర్థం అవ్వక మామూలుగానే ఉంటుంది. నువ్వు సిగ్గుపడకరా, చూడలేకపోతున్నాను, అయినా నీకు ఈ తెలుగు పిచ్చేంట్రా అని అడుగుతాడు కిరణ్. ఏమో బరో, నాకు బాగా నచ్చాయి ఆ వర్డ్స్. ఒకసారి శివ్తో ఇండియా వెళ్ళాను కదా, వాళ్ళ ఇంట్లో శివ్ బాబాయ్ మామ అని పిలుస్తుంటే ఆంటీని అడిగాను, అంకుల్ అనకుండా అలా పిలుస్తున్నాడు ఎందుకు అని. వరుసకి అలా పిలుస్తారు అని, ఆ పిలుపులో ఆప్యాయత ఉంటుంది అని చెప్పారు. అందుకే నాకు ఇష్టం అంటాడు మైక్. అందరూ హ్యాపీగా అక్కడే గడిపి నైట్ లంచ్ చేశాక ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. ఐషు ఫ్రెష్ అయి బెడ్ మీద వాలుతుంది. ఐషు మొహం వాడిపోయి చాలా అలసటగా కనిపిస్తుంది. శివ్ ఆయిల్ తెచ్చి ఐషు కాళ్ళు ఆయిల్తో మర్దనా చేస్తుంటే రిలీఫ్గా అనిపించి అలాగే నిద్రపోతుంది. కాసేపు మర్దనా చేసి తను నిద్రపోవడంతో హ్యాండ్స్ వాష్ చేసుకొని వచ్చి ఐషు పక్కన పడుకొని కాసేపు రెస్ట్ తీసుకో అన్నా వినలేదు. ఇప్పుడు చూడు ఎలా అయిపోయావో అనుకుంటూ నుదుటిన ఒక ముద్దు ఇచ్చి లేచి కూర్చొని ల్యాప్టాప్ తీసుకొని వర్క్ చేస్తూ ఉంటాడు. కాసేపటికి ఐషు అనీజీగా అటు ఇటు మెసులుతూ ఉంటుంది. శివ్ చూసి తన దగ్గరికి జరిగి తన మీద చెయ్యి వేసి జోకొడతాడు. అయినా కూడా అలాగే కదులుతూ ఉంటే బుజ్జి ఇక్కడే ఉన్నా పడుకో అంటాడు. ఐషుకి వాంటింగ్ అయ్యేలా అనిపించడంతో లేచి కూర్చుంటుంది. ఏమైందిరా? వాంతింగ్ అయ్యేటట్లుంది కన్నా అంటూనే దిగి వాష్రూమ్కి వెళ్తుంది ఫాస్ట్గా. శివ్ కూడా తనతో పాటే వెళ్తాడు. ఐషుకి అలాగే 4-5 సార్లు వాంతులవుతాయి. శివ్కి కంగారుగా ఉంటే ఏమీ కాదు కన్నా, అప్పుడప్పుడు ఇలాంటి టైంలో ఇది కామన్ అంటుంది. పైగా ఇవాళ తిన్నవేమైనా డైజెస్ట్ అయ్యి ఉండవు అంతే, కంగారు పడకు అని అంటుంది. ఐషు నీరసంగా కనిపించడంతో కిందకి వెళ్ళి ఫ్రెష్ జ్యూస్ చేసి తీసుకువస్తాడు. కన్నా ఇప్పుడు తాగలేను అంటుంది. కొంచెం లెమన్ వేశారా, సెన్సేషన్ తగ్గుతుంది, కొద్దిగా తాగు అని నోటి దగ్గర పెడతాడు.
కొంచెం తాగేసరికి ఇంకా తాగబుద్ధి కాక వద్దు అని మొహం దీనంగా పెడుతుంది. శివ్ కూడా ఇంకా బలవంతం పెట్టడు. శివ్ భుజం మీద తలవాల్చి పడుకుంటుంది ఐషు. అప్పుడే చిన్నగా ఐషు బేబీస్ మూవ్ అవ్వడం స్టార్ట్ చేస్తారు. అది గమనించిన ఐషు శివ్ చెయ్యి తీసుకొని పొట్ట మీద పెట్టుకుంటుంది. పొట్ట నొప్పిగా ఉందా బుజ్జి అని నిమురుతున్న శివ్కి బేబీస్ మూవ్ తెలుస్తుంది. ఆశ్చర్యంగా ఐషు వైపు చూస్తాడు. మూవ్ అవుతున్నారు కన్నా మన బేబీస్ అంటుంది ఆనందంగా. శివ్ చేతిని అలాగే ఉంచి ఆ మూమెంట్ని తన మనసులో ముద్ర వేసుకుంటున్నాడు. కాసేపు అలాగే మూవ్ అయ్యాక శివ్ పొట్ట మీద ముద్దు పెట్టి, బొజ్జండి బంగారాలు, అమ్మకు కొంచెం నీరసంగా ఉంది కదా, మీరు బొజ్జుంటే అమ్మ కూడా బొజ్జుంటుంది అని నెమ్మదిగా చెబుతాడు. శివ్ అలా చెప్పగానే ఏదో మంత్రం వేసినట్టు ఇద్దరు మూవింగ్ ఆపేశారు. కన్నా వాళ్ళు నాన్న కూచీలే, నువ్వు చెప్పగానే చూడు ఎలా ఆగిపోయారు అంటుంది ఐషు. శివ్ నవ్వుకుంటూ ఐషుని తన గుండె మీద పడుకోబెట్టుకొని, పడుకోరా చూడు కాసేపటిలో మొహమంతా ఎలా నీరసంగా అయిపోయింది అని నెమ్మదిగా జోకొడతాడు. కాసేపటికి ఐషు నిద్రపోవడంతో పొట్ట మీద చెయ్యి వేసి, చాలా వెయిట్ చేస్తున్నాను మీకోసం బంగారాలు అని అంటాడు. శివ్ ఆ మాట అనగానే ఇద్దరు చిన్నగా మూవ్ అవుతారు. శివ్ హ్యాపీగా, నా మాట మీకు అర్థమవుతుంది, రేపు మాట్లాడుకుందాం, ఇప్పుడు అమ్మ పడుకుంది, మీరు కూడా పడుకోండి అని చెప్పి పొట్ట నెమ్మదిగా నిమురుతాడు. శివ్ ఐషుని చూస్తూ ఎప్పటికో నిద్రపోతాడు. శ్రావణి ఇండియాలో ఉన్న తన ఫ్యామిలీకి ఫోన్ చేసి గుడ్ న్యూస్ షేర్ చేస్తుంది. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫోన్ ఒక గంట మాట్లాడాక అప్పుడు వచ్చి పడుకుంటుంది. అప్పటి వరకు శ్రావణినే చూస్తున్న కిరణ్ని చూసి, ఏంటి కిరణ్ అలా చూస్తున్నారు అని అడుగుతుంది. ఇందాకనగా అక్కడ జ్యూస్ పెట్టాను, ఇంతవరకు తాగలేదు, ఇప్పుడు కామ్గా వచ్చి పడుకుంటున్నావు, అందుకు చూస్తున్నాను అంటాడు కిరణ్. అంటే కిరణ్ చాలా హెవీగా ఉంది అందుకే. వంకలు చెప్పకుండా తాగు శ్రావణి. ఐషు ఏం పెడుతున్నా తాగమన్నా ఎందుకు వద్దు అనేది ఇప్పుడు అర్థమవుతుంది, తాగబుద్ధి కాదు అసలు అనుకుంటూ కిరణ్ కోపంగా చూసేసరికి తాగి పడుకుంటుంది శ్రావణి. శ్రావణి చుట్టూ చేయి వేసి, ఇష్టం లేకపోయినా తాగాలి, ఈ టైంలో మీకు హెల్తీ ఫుడ్ తీసుకోవడం చాలా అవసరం, బేబీతో పాటు నీకు కూడా అన్ని పోషకాలు కావాలి, అప్పుడే ఇద్దరు ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా హెల్తీగా ఉంటారు. సరే కిరణ్, నేను జాగ్రత్తగా అన్నీ తింటాను అని కిరణ్ గుండెల మీద తలవాల్చుతుంది. కిరణ్ శ్రావణి మాట్లాడుకుంటూ నిద్రపోతారు. లండన్.
జైల్లో ఉన్న నిషా దగ్గరికి మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు, పదండి అని లేడీ కాప్ తీసుకువెళ్తుంది. నన్ను చూడడానికి ఎవరు వచ్చారు? ఇన్నాళ్ళు నన్ను కన్నవాళ్ళు కూడా చూడడానికి రాలేదు, ఇంకెవరు వస్తారు అని ఆలోచించుకుంటూ ఆమె వెనకాల వస్తుంది. నిషా వచ్చేసరికి అటు తిరిగి ఉన్న అతన్ని చూసి ఎవరు అంటుంది. తన వైపు తిరిగిన మనిషిని చూసి రిచర్డ్ నువ్వా? నువ్వు లండన్లో నన్ను కలవడానికి ఎందుకు వచ్చావు అని ఆశ్చర్యంగా అడుగుతుంది. జైల్లో ఉన్న నిన్ను ఎలా ఉన్నావని అడగలేను, అందుకే అడగడం లేదు. ఆ శివజోలు వెళ్ళి అనవసరంగా ఇక్కడ ఉన్నావు. కాలేజీలో ఉన్నప్పుడే నిన్ను జైలుకి పంపించే వరకు వచ్చినవాడు. నువ్వు అలా డైరెక్ట్ అయితే ఊరుకుంటాడా? ఒక్క రాత్రిలో నిన్ను తీసుకువచ్చి ఇక్కడ పడేశాడు అంటాడు. ఇప్పుడు నువ్వు అమెరికా నుంచి ఇక్కడికి తనని పొగడ్డానికి వచ్చావా అని మొహం అంతా చిరాకుగా పెట్టుకుంటుంది. లేదు, ఇంకా నీకు తన మీద ఇష్టం ఉందా అని తెలుసుకోవడానికి వచ్చాను. ఏం మాట్లాడుతున్నావు అడుగుతుంది నిషా. ఇంకా వాడి మీద ఇష్టం ఉందా లేదా? పగ తీర్చుకోవాలని ఉందా? ఇష్టం వాడి మీద ఎప్పటికీ చావదు. ఇక నన్ను ఇలా చేసిన వాడి మీద పగ తప్పకుండా తీర్చుకుంటాను. జైల్లో కూర్చొని ఎలా తీర్చుకుంటావు అడుగుతాడు రిచర్డ్. నేను అప్రూవర్గా మారాను, అందరి పేర్లు చెప్పేశాను, నాకు శిక్ష తగ్గింది. ఇంకో 2 నెలల్లో నేను బయటికి వస్తాను. బయటికి వచ్చినా నీకు లండన్ దాటే అవకాశం లేదుగా, ఎలా శివ్ మీద పగ తీర్చుకుంటావు? అది బయటికి వచ్చాక ఆలోచిస్తాను. నువ్వు ఆలోచించేసరికి వాడి పిల్లలు స్కూల్కి కూడా వెళ్తారు అంటాడు రిచర్డ్. What? ఏం మాట్లాడుతున్నావు? శివ్కి పెళ్ళయింది అని తెలుసా నీకు? ఏంటి, శివ్కి పెళ్ళయిందా? హా, ఇప్పుడు వాడి భార్య ప్రెగ్నెంట్ కూడా అంటాడు రిచర్డ్. నిషా షాక్ అవుతుంది ఆ మాట వినగానే. ఏంటి అంత షాక్ అయ్యావు? నీకు ఇంకో షాకింగ్ న్యూస్ చెప్పనా? నువ్వు శివ్ కోసం అమెరికా వచ్చేటప్పటికే వాడికి పెళ్ళయింది అని చెబుతాడు రిచర్డ్. నిషాకి ఇంకా నమ్మబుద్ధి కాదు. రిచర్డ్ తన ఫోన్లో ఉన్న వాళ్ళిద్దరి ఫోటోలు చూపిస్తాడు. ఇవి నీకు ఎక్కడివి అని అడుగుతుంది నిషా. మైక్ పెళ్ళైనప్పుడు వాళ్ళకి తెలియకుండా తీశాను. ఆ శివ్కి ఒళ్ళంతా కళ్ళు కదా, నిన్ను గమనించలేదా అని అడుగుతుంది. వాళ్ళకంట నేనెందుకు పడతాను, వాళ్ళకి నేను అక్కడ ఉన్నాను అని కూడా తెలీదు. ఇప్పుడు అసలు పాయింట్కి రా, ఇవన్నీ పట్టుకొని నన్ను కలవడానికి ఎందుకు వచ్చావు అడుగుతుంది నిషా. ఆ శివ్ నన్ను పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టాడు. వాడి మీద పగ తీర్చుకోవాలి. వాడి మీద పగ తీర్చుకోవాలి అంటే ఒక్కొక్కరంగా వెళ్తే వాడిని ఏమీ చేయలేము. చెప్పాలంటే మనిద్దరం కూడా ఏమీ చేయలేము అంటాడు రిచర్డ్. మరి ఇక్కడ దాకా వచ్చి ఇదంతా నాకు ఎందుకు చెప్తున్నావు? చూడు, వాడిని దెబ్బ కొట్టాలి అంటే పవర్, డబ్బు ఉండాలి. డబ్బు పలుకుబడి ఒకడి దగ్గరున్నాయి. వాడికి మనిద్దరం తోడవ్వాలి. అప్పుడే వాడిని ఏమైనా చేయగలం.
ఎవరు వాడు? మనకెందుకు సాయం చేస్తాడు? అడుగుతుంది నిషా. అతుల్ హాస్పిటల్ ఓనర్. వాడెందుకు మనకి హెల్ప్ చేస్తాడు? ఎందుకంటే శివ్ వాడిని వీల్చైర్కి పరిమితం చేశాడు కనుక. ఏంటి అని షాక్ అవుతుంది నిషా. హా, ఏం జరిగిందంటే అని అతుల్ విషయంలో జరిగింది మొత్తం చెప్తాడు రిచర్డ్. శివ్ సామాన్యుడు కాదు, వాడు పైకి కనిపించే అంత సాఫ్ట్ కాదు అంటుంది నిషా. తనెవరో ఇంతవరకు పూర్తిగా తెలీదు, అందుకే శివ్ని దెబ్బ కొట్టాలి అంటే నా ఒక్కడి వల్ల కాదు. నీకు మాఫియాతో లింక్ ఉంది కదా, నీ హెల్ప్ తీసుకొని ఇదంతా వాడే చేశాడు అని వాళ్ళకి చెబితే వాళ్ళ ద్వారా ఆ శివ్ సంగతి చూద్దామనుకుంటే నువ్వేమో వాళ్ళని ఇరికించావు. ఆ అతుల్కి ఇప్పుడు మ్యాన్ పవర్ కావాలి, ఈ మాఫియా వాళ్ళైతే కరెక్ట్గా సెట్ అయ్యేవారు అంటాడు రిచర్డ్. ఇప్పుడు వాళ్ళని నేను కలిస్తే నన్ను వేసేస్తారు. ఆ అతుల్ని నన్ను అమెరికా రప్పించే టాలెంట్ ఉందేమో కనుక్కో, మనం ముగ్గురం కలిసి ఈసారి ఆ శివ్కి చెక్కు పెడదాం అంటుంది నిషా. సరే అయితే నేను అతన్ని మీట్ అవుతాను. శివ్ వాడి చుట్టూ నిఘా పెట్టాడు, చాలా జాగ్రత్తగా మీట్ అవ్వాలి. నాకు 2 నెలల టైం ఉంది, ఈలోపు మీరు చేయాల్సింది చేయండి అంటుంది నిషా. ఇంతలో టైం అయింది అని పిలవడంతో నిషా వెళ్ళిపోతుంది. దీని చేతిలో మాఫియా ఉంది, దీనిని రెచ్చగొట్టి వాడి మీద పగ తీర్చుకునేలా చేస్తే నా చేతికి మట్టి అంటకుండా ఉంటుంది అనుకుని ఇంత దూరం వస్తే ఇదేమో నాకు హ్యాండ్ ఇచ్చింది. ఇంకిప్పుడు ఆ అతుల్ గాడే దిక్కు. సీన్లో వీళ్ళిద్దరినీ పెట్టి నా పేరు బయటికి రాకుండా చూసుకోవాలి. ఎక్కడో ఇండియా నుంచి వచ్చి నాకే నా వాళ్ళ దగ్గర విలువ లేకుండా చేశాడు. నా పగ తీర్చుకోవాలి అంటే వీళ్ళని రెచ్చగొట్టక తప్పదు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రిచర్డ్. శివ్, నువ్వు పెళ్లి చేసుకొని నీ భార్యతో ఎంజాయ్ చేస్తున్నావా? నన్ను ఈ జైలు గోడల మధ్యలో ఉంచి ఈసారి నిన్ను వదలను శివ్, ఒక్కసారి ఇక్కడి నుంచి బయటపడనివ్వు. నీ భార్య మీద చాలా ప్రేమ కనిపిస్తుంది నీ కళ్ళల్లో, దాని మీద మోజు పడ్డాడు అని ఒకడిని పనికి రాకుండా చేశావా? అందుకే నువ్వంటే పడి చచ్చేది. నీ భార్యని నీ నుండి దూరం చేసి అప్పుడు నిన్ను నా సొంతం చేసుకుంటా అని ఆవేశంతో ఊగిపోతూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటుంది నిషా. కాలగర్భంలో ఇంకో నెల రోజులు గడిచిపోతాయి. హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది ఐషు. బుజ్జి, ఇంకా హాస్పిటల్కి లీవ్ పెట్టేయొచ్చు కదా అంటాడు శివ్. నాకు ఇప్పుడు ఇంకా 7th మంత్నే కన్నా, ఇప్పటి నుంచి ఇంట్లో ఎందుకు, నాకేం ప్రాబ్లం లేదు కదా. అది కాదురా, నీ బంప్ చూడు, ట్విన్స్ వల్ల బాగా కనిపిస్తుంది, అందరి కళ్ళు అక్కడే ఉంటాయి. పైగా నీకు కూడా ఇద్దరినీ మోయడం అంటే హెవీగానే ఉంటుంది కదా. నా పిల్లలు కూడా అలసిపోతారు నువ్వు ఇలా వర్క్ చేయడం వల్ల అంటాడు శివ్. కన్నా, నీ బాధంతా నీ పిల్లలు అలసిపోతారనా?
అది కాదు బుజ్జి. ఇంకేం చెప్పకు కన్నా, ఈ మధ్య నీకు నా మీద ప్రేమ తగ్గిపోయింది. ఎప్పుడు చూడు పిల్లలు పిల్లలు, రాత్రైతే వాళ్ళతో ముచ్చట్లు, వాళ్ళు కూడా లోపల ఉండే నువ్వేం చెప్తే అది వింటారు. నువ్వు ఆగిపోమ్మని అనగానే మూవ్ అవ్వడం కూడా ఆపేస్తారు. ఇప్పుడు కూడా చూడు నిన్నేదో అంటున్నానని ఎలా తంతున్నారో, మీ ముగ్గురికి నేను అక్కర్లేదు అని అలక పూనుతుంది ఐషు. ఓయ్ డ్రామా క్వీన్, ఏం మాట్లాడుతున్నావు? నిన్ను పట్టించుకోవడం లేదా అంటాడు శివ్. హా కాదా? ఐషు దగ్గరికి వచ్చి వెనక నుండి తన చుట్టూ పొట్ట మీద చేతులు వేసి మెడ మీద ముద్దు పెడుతూ, ఇప్పుడు చెప్పు నిన్ను పట్టించుకోవటం లేదా అని చెవిలో హస్కీగా అడుగుతాడు. శివ్ అలా చేయగానే ఒళ్ళంతా జల్లుమనడంతో కన్నా ప్లీజ్ అంటుంది. నువ్వే కదా బుజ్జి పట్టించుకోవడం లేదు అంది, అందుకే పట్టించుకుంటున్నాను అని చెవి కొరుకుతాడు మునిపంటితో. కన్నా అని శివ్ ఛాతికి అతుక్కుపోయి తల వెనక్కి వాలుస్తుంది. ఐషు అవస్థ చూసి నవ్వుకొని తనని డైవర్ట్ చేయడానికి పొట్ట మీద చేతితో నిమురుతూ, అమ్మ మన మీద అలిగింది, ఏం చేద్దాం my dear బంగారాలు అనగానే మూవ్ అవుతారు. అదిగో చూసావా, నీ మాట వినడం ఆలస్యం, బొంగరాలు తిరిగినట్టు గిర్రను తిరుగుతారు అని అంటుంది. ఇది మరీ బాగుంది బుజ్జి, నీకెలా నా గొంతు ఇష్టమో వాళ్ళకి కూడా ఇష్టమై ఉంటుంది, అందుకే రెస్పాండ్ అవుతున్నారు అని నవ్వుతాడు. కన్నా నాకు కోపం వస్తుంది, అమ్మకు కోపం వస్తుందంట, మనం తర్వాత మాట్లాడుకుందాం, మీరు రెస్ట్ తీసుకోండి కాసేపు అని చెబుతాడు పిల్లలకి. ఐషు శివ్ వైపు తిరిగి గుర్రుగా చూస్తుంటుంది. ఏంటి అని కళ్ళెగరేస్తూ నవ్వుతాడు. అసలే ఐషుకి మూడ్ స్వింగ్స్, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల కొంచెం ఫీలింగ్స్లో ఉంటే శివ్ చేసే అల్లరికి శివ్ మీద కోపం ప్రేమ రెండూ కలగలిపి వచ్చేస్తాయి. ఐషు కొద్దిగా ముందుకు వచ్చి శివ్ పెదాలు అందుకొని కిస్ చేస్తుంది. ఐషు చేసిన పనికి ఒక్క నిమిషం షాక్ అయినా తర్వాత ఆ ముద్దులో జత కలుపుతూ తనకి ఇబ్బంది కాకుండా తనని లిఫ్ట్ చేసి సోఫా దగ్గరికి వెళ్ళి తను కూర్చొని తనని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని తనకి ఊపిరి ఆడదు అని దూరం జరగాలని చూసిన ఐషు వదలడం లేదు. శివ్ ఇంక బలవంతంగా వదిలించుకోవాలని చూడగానే గట్టిగా శివ్ పెదం కొరికి వదులుతుంది. శివ్ నవ్వుతూ కోపం తాపం తీరిందా బుజ్జి అని అల్లరిగా అడుగుతాడు. తను చేసిన పనికి సిగ్గుతో బుగ్గల్లో మందారాలు పూయగా శివ్ గుండెల్లో మొహం దాచుకుంటుంది. ఇంకో 2 నెలల్లో మన పిల్లలు కూడా బయటికి వచ్చేస్తారు, ఇంకా ఇంత సిగ్గైతే ఎలా బుజ్జి? ఏమో కన్నా, నీతో ఎప్పుడు నాకు ఇదే ఫస్ట్ అన్నట్టు ఉంటుంది. ఫీలింగ్స్ వస్తున్నాయా?
ఈ టైంలో ఉంటాయి, కానీ ట్విన్స్ కదా, అంత సేఫ్ కాదు. అందుకే నిన్ను అడగలేదు. నువ్వు అసలు 4th month నుంచే నన్ను దూరం పెట్టేశావు కదా, నాకు ఇబ్బంది అని. నువ్వు నా కోసం ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు బుజ్జి. నీకు తెలుసు కదా నీకు ఇబ్బంది అయ్యే పనులు నేను చేయను అని. శివ్ వైపు చూసి తను చేసిన గాయం వల్ల శివ్ పెదానికి ఉన్న బ్లడ్ లీక్ చేసి హాస్పిటల్కి స్టార్ట్ అవుతాను అంటుంది. వెయిట్, నేను డ్రాప్ చేస్తాను అని ఐషుని నెమ్మదిగా లేపి నించోబెట్టి తను రెడీ అవ్వడానికి వెళ్తాడు. ఐషు శారీ సరిచేసుకొని హెయిర్ దువ్వుకొని రెడీ అవుతుంది. శివ్ రావడంతో ఇద్దరూ స్టార్ట్ అవుతారు. ఐషుని డ్రాప్ చేసి టేక్ కేర్ అని చెప్పి తను లోపలికి వెళ్ళేదాకా ఉండి ఐషు చేసిన పని గుర్తు చేసుకొని పెదవి తడుముకొని నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళిన ఐషుకి హాయ్ అంటూ ఎదురు వస్తారు స్వాతి జెస్సీ. ఏంటి స్వాతి, పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి అని అడుగుతుంది ఐషు. అవి అవుతూనే ఉంటాయి అంటుంది స్వాతి. అయినా ఇంకా 4 రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఇలా వచ్చావేంటి? ఇక్కడ కొంతమందిని ఇన్వైట్ చేయాలిగా, ఇన్వైట్ చేసి వెళ్దామని వచ్చాను. నిన్ను ఒకరోజు ముందు రమ్మందాము అన్నా శివ్బ్రో వద్దు అన్నాడు. నేను వస్తే అంతసేపు కూర్చోవడం కష్టంలే అంటుంది ఐషు. అందుకే నేను ఏమీ అనలేకపోయాను. అలాగని కరెక్ట్గా ముహూర్తం టైంకి కాకుండా కొంచెం ముందురా. అది ఐషు చేతుల్లో లేదు, అంతా శివ్బ్రో చేతుల్లో ఉంది అంటుంది జెస్సీ. అది నిజమేలే. సరే మీరు వెళ్ళండి, నాకు పేషెంట్లు ఎదురు చూస్తున్నారు అని ఐషు అక్కడి నుంచి వెళుతుంది. పేషెంట్స్ అందరినీ చూసేశాక కొద్దిగా అలసటగా అనిపించడంతో కుర్చీలో తలవాల్చి కూర్చుంటుంది ఐషు. అప్పుడే ఐషు క్యాబిన్కి డీన్ వచ్చి డోర్ నాక్ చేయడంతో ఐషు కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న ఆయన్ని చూసి, సార్ మీరిలా వచ్చారేంటి, పిలిస్తే నేనే వస్తాను కదా అని లేచి నిలబడుతుంది. కూర్చో అమ్మా అని ఆయన కూడా కూర్చొని ఐషు హెల్త్ గురించి అడిగి, రేపటి నుంచి నీకింకా లీవ్ ఇచ్చేస్తున్నాను, నువ్వు రానవసరం లేదు అంటారు. అప్పుడే ఎందుకు సార్, ఇబ్బందిగా ఉంటే నేనే అడిగేదాన్ని కదా. మీ ఆయన ఆర్డర్ అమ్మా అని చిన్నగా నవ్వి ఆయన రెస్ట్ తీసుకో బాగా, టేక్ కేర్ అని చెప్పి ఆయన వెళ్ళిపోతారు. కన్నా నువ్వు అనుకున్నదే చేస్తావు కదా, ఇంట్లో ఉండి నిన్ను టార్చర్ పెడతాను చూడు అని ముద్దుగా తిట్టుకుంటుంది. ఇంతలో శివ్ నుంచి ఫోన్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. బుజ్జి, సత్యం ఉన్నాడు బయట, ఇంటికి వెళ్ళిపో అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఎక్కడ ఉన్నా నీ టైమింగ్ మాత్రం మర్చిపోకన్నా అంటూ బయటికి వస్తుంది. సత్యం రెడీగా ఉండడంతో కారెక్కి రేపటి నుంచి నీకు డ్యూటీ లేదు చాచు అంటుంది. చిన్నయ్య చెప్పారమ్మా అంటాడు. ఇంటికి వచ్చి తినేసి కాసేపు నడుం వాల్చుతుంది ఐషు. మంచి నిద్రలో ఉన్న ఐషుకి ఒళ్ళంతా చెమటలు పట్టి ఉలిక్కి పడి లేస్తుంది.
కథ కొనసాగుతుంది. ఏమైంది, ఎందుకు అంతగా ఉలిక్కిపడి లేచి కూర్చుంది తెలియాలి అంటే రేపటి కోసం వేచి ఉండాల్సిందే. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి యార్. Thanks for watching and listening.